అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈనాడులో ప్రధానంగా ఒక ఆర్టికల్ అంటూ రాయడం జరిగింది. విషయం ఏంటంటే, నిన్న ప్రెస్ మీట్ పెట్టారు షర్మిల గారు. ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్లో సారాంశం ఏంది అనేది ఈనాడు వాళ్ళు రాసుకొచ్చారు. మ్యాటర్లోకి వెళ్తే, మేనల్లుడు మేనకోడలి ఆస్తులను కొల్లగొట్టిన మేనమామ జగన్మోహన్ రెడ్డి, స్వయాన తన అన్న అయినటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన విషయాలు బయటికి చెప్పే ప్రయత్నం అంటూ చేస్తున్నారు షర్మిల గారు. సూటిగా విషయం లేకపోతే, సొంత తల్లి విజయమ్మనే మోసం చేశారు, ఆమెకు ఇచ్చిన షేర్లను తిరిగి లాక్కోవాలని చూస్తున్నారు. వైఎస్ జగన్పై మండిపడిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. విషయంలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి తన చెల్లికి వాటా ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చెప్పినారు కాబట్టి. షర్మిల గారికి ఆ వాటా ఇవ్వకపోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి ఆదేశానుసారము లేకుండా ఉంటే ప్రేమపరంగా చెప్పడం వల్ల ఆయనకున్నటువంటి ఆస్తుల్లో, అంటే రాజశేఖర రెడ్డి పంచినటువంటి ఆస్తుల్లో సగం షర్మిలాకు పంచాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి చెప్పినారు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎప్పుడైనా అన్నా చెల్లెలు కదా లేదా అన్నా తమ్ముళ్ళు కదా, ఇట్లా ఇద్దరి మధ్య ఆస్తుల్లో తేడాలు రాకూడదు, మొత్తం ఆస్తి నా దగ్గరనే ఉంటే బాగుంటుందని చెప్పి తెలివితేటలుగా వాళ్ళ అమ్మ పేరు మీద రాశాడు. అంటే గిఫ్ట్ డీడ్ రూపంలో వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న ఆస్తులు విజయం దగ్గర ఆవిడ ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంది, ఏ రోజుకైనా వాళ్ళ తల్లి నుంచి ఈయన ఆస్తులు తీసుకోవచ్చు, ఆ ఆస్తుల్లో కొద్ది మేర షర్మిలాకి ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ వేసుకొని వాళ్ళ అమ్మ పేరు మీద గిఫ్ట్ డీడ్ రూపంలో రాసి ఇచ్చాడు. తర్వాత ఏమైంది, విజయం వచ్చి ఆస్తుల్ని ఆటోమేటిక్గా షర్మిలాకి ఇద్దామని ఫిక్స్ అయిపోయింది. అప్పుడు పోయినాడు కోర్టుకి, విజయమ్మకి ఆస్తులు చెల్లవు, నేను ఇచ్చాను గిఫ్ట్ డీడు అని చెప్పి ఈ యొక్క లాలో ఏవైతే లొసుగులు ఉన్నాయో అవన్నీ ఉపయోగించుకొని ఎన్సీఎల్టీ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఆ విషయం ఈవిడ ఇక్కడ ప్రస్తావించారండి. వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన సోదరి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడ్డారు. సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయమ్మపై జగన్ కేసు పెట్టి ఆమెను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత మేనల్లుడు మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులను లాక్కున్న వాడిగా చరిత్రలో మిగిలిపోతారని జగన్పై విరుచుకుపడ్డారు. విజయవాడ ఆంధ్రరత్న భవన్లో శుక్రవారం ఆమె విలేకరులతో మాట్లాడినారు. సరస్వతి పవర్ షేర్ల విషయంలో YS Jagan Sharmila మధ్య వివాదం ఈ సందర్భంగా ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆమె స్పందించారు. సరస్వతి పవర్ షేర్లు ఎంఓయూపై జగన్మోహన్ రెడ్డి స్వయంగా సంతకం చేశారు. నా పిల్లలకు జగన్కు మేనల్లుడు మేనకోడలు ఇద్దరు అవుతారు, ఆస్తులు కేటాయిస్తున్నట్లు సంతకం పెట్టారు. ఇంతవరకు ఒక ఆస్తి కూడా చేతికైతే రాలేదు. ఇది కీలకమైన పాయింట్. సరస్వతి సిమెంట్కు సంబంధించి నా భాగానికి వచ్చినప్పుడు దాన్ని విజయమ్మకు గిఫ్ట్ డీడ్ చేశారు. సో షర్మిలాకి ఇవ్వాలని ఆయనకు మనసొప్పక సొంత చెల్లెలికి, ఆ సొంత చెల్లెలికి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆవిడ వాళ్ళ కొడుకులైనటువంటి ఆ రాజశేఖర రెడ్డి ఇంకొక ఆ పాప పేరు మనకు తెలీదు, వాళ్ళిద్దరికి ఇద్దామని ఆమె అనుకునింది. అంటే జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు మేనకోడలికి ఇద్దామని చెప్పి ఆయన పెద్ద మనసు చేసుకోకపోగా కేవలం వాళ్ళ తల్లికంటూ రాసి ఇచ్చాడు గిఫ్ట్ డీడ్ రూపంలో.
ఇప్పుడు మళ్ళీ ఆమె మీదే కేసు వేసి షేర్లు వెనక్కి ఇవ్వాలంటున్నారు. సొంత తల్లికి ఆయన చేస్తున్న ద్రోహం ఇది. నాకు ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care. Video కూడా చూడడం జరిగింది. పక్కా కాన్ఫిడెంట్గా ఒక యాటిట్యూడ్తో, అంటే ఆవిడ పడిన బాధలో ఆవేదన అటువంటి ఏమన్నారంటే, నాకు ఆస్తులు ఇచ్చా ఇవ్వకున్నా కానీ don't care అని చెప్పారు. ఆవిడకి ఏం లాజిక్ ఉన్నదో, ఆవిడ కోర్టులో ఏ విధంగా ఫైట్ చేస్తారనేది ఆమెకు తెలియాలా. నాకు ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే తల్లి మీదే కేసు వేసిన వాడిగా సొంత మేనల్లుడు మేనకోడలికి ద్రోహం చేసిన వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిలా జగన్ చరిత్రలో మిగిలిపోతారు. సో ఈవిడేం చెప్తాందంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మేనల్లుడు మేనకోడలికి మోసం చేస్తున్నాడని చెప్తాంది. గతంలో మనం చూసాం, మొఘల్లో సామ్రాజ్య చక్రవర్తి ఔరంగజేబు వాళ్ళ తండ్రి అయినటువంటి షాజహాన్ని జైల్లో పెట్టి తర్వాత చంపించేసి నరకయాతన పెట్టి, ఈయనతో పాటు ఇంకొక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఎంతమందో ముగ్గురు నలుగురు ఉన్నారు, నలుగురిని చంపేశారు. అంటే తండ్రిలా తల్లిలా సోదరిలా సోదరులే ఆ విధంగా ఉంటుంది కొంతమంది మనస్తత్వం. ఈ కోవలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం కూడా ఔరంగజేబును తలపించే విధంగా ఉంది అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఈ మధ్య ఒక సినిమా చూశాను, లూసిఫర్ 2 సినిమా పేరు, కేరళకు సంబంధించిన సినిమా, వరల్డ్ వైడ్గా రిలీజ్ అయినట్టున్నది, చాలా భాషల్లో రిలీజ్ అయింది. దాంట్లో ఒక్కగానొక సినిమా మధ్య దశలోకి వచ్చినప్పుడు ఒక మ్యాటర్ అయితే మనకు క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చేస్తాడు అందరికీ. ఆ సినిమాలో పాత్రధారులు ఏ విధంగా ఉంటాయంటే, ఒక పెద్ద ఆయన అంతో ఇంతో మంచి చేసింటాడు, అంటే రాజశేఖర రెడ్డి పోలిన పోలిక ఉంటుంది, ఆయన పీకేఆరో పిఎంఆరో సంథింగ్ ఒక ఆయన అనుకోకుండా చనిపోతాడు. కానీ ఆయన చేసినటువంటి మంచి అట్లా నిలబడుతుంది. ఆయనకి ఒక కొడుకు ఒక కూతురు, కొడుకును వచ్చి సీఎం చేస్తారు అక్కడ ఉండేవాళ్ళు, అంటే ఆ పరిస్థితుల రీత్యా. తర్వాత ఏమవుతుంది, ఈ యొక్క కొడుకు ఎవరైతే ఉన్నారో సీఎంగా ఉండి వాళ్ళ తండ్రి పేరును చెరిపేసి మొత్తం ఆయన పేరే ఉండాలా, వాళ్ళ తండ్రి బాటలో ఈయన నడిచినట్టు కాకుండా ఈయనకంటూ ఒక సొంత మార్కు కావాలని ఆశపడతాడు. కావాలంటే డౌట్నే మీరు సినిమా చూసుకోండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఎవరన్నా వైసీపీ వాళ్ళు ఉంటే, లూసిఫర్ 2 సినిమా ప్రొడ్యూసర్కి, లూసిఫర్ 2 సినిమా డైరెక్టర్కి ఈ చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చి ఆ మాదిరి సినిమా తీపించారని. ఇది అంతకంటే వైపరీత్యం ఏం ఉండదు ఆ మాదిరి అనుకోవడంలో. సో వాళ్ళ నాయన పేరు చెరిపేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, గతంలో పాస్బుక్ రైతుల యొక్క పాస్బుక్ల పైన ఆయన ఫోటోలు వేసుకోవాలని ప్రయత్నం చేసినాడు. దాంతోపాటు సరిహద్దురాళ్ళ పైన, ఇండ్ల తలుపుల పైన, ఎక్కడ పడితే అక్కడ, ఆఖరి క్రికెట్ గార్డు పైన, పిల్లలు తినే చిక్కీల పైన, పాల ప్యాకెట్ల పైన, కోడిగుడ్ల పైన కూడా ఆయన బొమ్మేసా అంటే రాజశేఖర రెడ్డిని ఏ విధంగా మసిబూసి మారేడికాయ చేసి ఆయన రాజశేఖర రెడ్డి అనే పేరు రాష్ట్రంలో గుర్తు రాకుండా చేసేద్దామని జగన్మోహన్ రెడ్డి అంటే కీలకమైన ప్రయత్నం చేశాడు. ఆ సినిమాలో కూడా ఏమవుతుందంటే మొత్తం మీద ఆయన తీసుకున్న ఏదైతే చర్యలు ఉంటాయో ఆయన ఫ్లాప్ అయిపోయి సీఎం కుర్చీ నుంచి దిగిపోయి జీవితంలో నాశనం అయిపోతాడు. ఈ క్రమంలో వాళ్ళ చెల్లెలు విభేదిస్తుంది ఆ సినిమాలో కూడా. ఆ చెల్లెలు విభేదించినప్పుడు వాళ్ళ చెల్లెల్ని కూడా ఎలిమినేట్ చేయడానికి శత విధాల ప్రయత్నం చేస్తాడు. అది ఆ సినిమాలో నేను చెప్పినటువంటి సీన్ యొక్క సారాంశం. ఆ సినిమాకి ఈడ మనం చూస్తున్నటువంటి సీన్కి ఏదన్నా డిఫరెన్స్ ఉందో లేదో దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఆస్తులు కాజేయడానికి సుబ్బారెడ్డి లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు, Vijayasai Reddy లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు మాట్లాడిస్తారు. జగన్కు విశ్వసనీయత ఉందో లేదో వైకాపా వాళ్ళే ఆలోచించుకోవాలని షర్మిల అయితే హితవు పలికారు. మొత్తం మీద ఆవిడ ఇక్కడ ఏం చెప్తుందంటే, అటు వైవి సుబ్బారెడ్డి టోకన్ ఇంకా కాల, వైవి సుబ్బారెడ్డికి ఇంకా చాలా వాటిలో ఉన్నాడు వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి కూడా ప్రతి స్కామ్లోనూ జగన్తో అనుసంధానంగా ఉన్నాడు. ఈయన కన్నా తీసుకెళ్లి జైల్లో పెట్టి ఆయన దగ్గర ఇంట్రాగేషన్ కన్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా జైలుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి వీళ్ళంతా జగన్ పార్టీలోనే ఉన్నారు. విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పొసిగిందో తెలియదు కానీ బయటకు వచ్చేసి షర్మిలా గారిని కలిసి, మా నా తప్పైతే నన్ను క్షమించు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను మాట్లాడాల్సి వచ్చింది, ఆ దేవుడి పైన ఒట్టు అని చెప్పి ఆయన మీడియా పరంగా కూడా వచ్చి చెప్పడం జరిగింది. అదే ఆవిడ ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇంకా వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి ఆస్తుల గొడవలు ఏ విధంగా ఉంటాయో కాలమే నిర్ణయిస్తుంది. ధన్యవాదాలండి.